పూర్వం ఎవ్వరు మా చిన్నతనంలో కూడా మేము చూసాం ఇంతంత ప్రాధాన్యాలు ఇవ్వలేదు లక్షపత్రి పూజ ఏడాదికోసారి చేసేవారు మా ఊళ్ళో అది కూడా కార్తీక మాసంలో ఏదో ఏకారసు ఏదో చూసేవారు ఇప్పుడు వారం వారం లక్షపత్రి పూజలు చేసే గుళ్ళు కూడా ఉన్నాయి ఎందుకంటే రావాలి ఏదో చెయ్యాలి హడావుడి వల్ల ఎప్పుడు నేను హడావుడిని ఆర్భాటాన్ని వీటిని నేను ఎందుకు తరచూ విమర్శిస్తాను అంటే హడావుడు చేసిన చోటు మీరు ఎప్పుడైనా గమనించండి పోటీ పెరిగిందా లేదా అహం ప్రవేశిస్తుంది మరి అహం ప్రవేశించక భక్తి ఏమిటండి మా ఇంట్లో జరిగింది పూజ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఉన్నారు ఈ మధ్యలో ఎవరు ఇలా చేయలేదని అంటే ఇప్పుడు ఇల్లాలు భక్తురాలా అహంకార పూరితురాలా ఇప్పుడు జన్మలో దేవుడు కనపడతాడా వెంటనే ఈ పక్క ఇల్లాల ఎవరికో పౌరుషం వస్తుంది ఆవిడ తోడుకోళ్ళకే అంటారు కదా మా ఇంట్లో చేయాల్సిందే వెంటనే గరిపాటి వారిని పిలవండి లేకపోతే చాగంటి వారిని పిలవండి ఇంకేం మేము వస్తే ఉంటాము అంటే పోటీ అది కూడా అక్కడకో పోటీ ఇదే కదా హడావిడి ఎందుకు అవసరం అసలు భక్తి పూర్తిగా వివిక్త జనసేవిత్వం అరతి సంసది ఇంకో మాట భక్తికి సరైన నిర్వచనం భగవంతుడు చెప్పాడు నేను చెప్పక్కల కృష్ణ భగవద్గీతలో పన్నెండు అధ్యాయం భక్తి యోగంలో ఇరవై శ్లోకాలు ఉన్నాయి ఇరవై శ్లోకాల్లో ఎక్కడ పూజ గురించి ఊరేగింపు గురించి అభిషేకం గురించి నైవేద్యం గురించి ఒక్క మాట కృష్ణుడు చెప్పలేదు కృష్ణుడు కంటే మనం గొప్పవాళ్ళమా ఆయన చెప్పిన భక్తి ఏంటంటే యో నహృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి ఇది ఆయన చెప్పి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ మాన్యస్సమే ప్రజగా దేనికి ఎక్కువగా ఆనందించద్దు దేనికి అతిగా దుఃఖించొద్దు ఊరికి స్పందించంతే ఇది భక్తి భక్తి అంటే కృష్ణుడు చెప్పాడమ్మా మనం చెప్పక్కర్లేదు నిర్వచనం యో నశోచతి నకాంక్ష దేన్ని కోరుకోవద్దు ఉన్నదాంతో సరిపెట్టుకో అంతే కదా శుభాశుభ పరిత్యాగి శుభాన్ని అశుభాన్ని సమానంగా భావించడం భక్తి అంటే పూజ చేశాక మా అమ్మాయికి పెళ్లి కుదిరింది దీనికి దానికి సంబంధం మనం ఎప్పుడూ వ్యతిరేకిస్తాను దీని దానికి సంబంధం లేదు మీ పెళ్ళి వేరే కారణం వల్ల కుదరే మీ పూజ వల్ల కుదరలేదు పెళ్లి శుభం అని మీరు అనుకుంటున్నారు దేవుడు అనుకోడు దేవుడికి పెళ్ళి ఒకటే మృతి ఒకటే మనం ఆ స్థాయికి ఎదగాలి శుభ పరిత్యాగే నేను స్పష్టంగా చెబుతుంటే మేము పూజ చేసే మాకు శుభం జరిగిందంటే ఇంకోటి కూడా పూజలు శుభం కోసమే చేస్తారు ఒకవేళ అశుభం జరిగింది అనుకోండి మతం మారిపోతాడు ఆ ప్రమాదం కూడా ఉంది అంటే కోరికలు పెట్టుకుని ఫలితాలు పెట్టుకుని చేస్తే ఆ భక్తి దేనికి దారి తీస్తుంది దేవుడితో కూడా లావాదేవీలు చేస్తున్నాం మనం నిష్కల్మషంగా చేయడం లేదు దేవుడికి నిజమైన జ్ఞానం మనం పొందేది ఏదైనా రాని ఎదుర్కొంటాం అంతే ఇది కోరనే కోరం అసలు శుభం జరగాలి అని కోరం అశుభం జరగద్దని కోరం ఏది వస్తే రాని ఎదుర్కొంటాం అది భక్తి అంచేత నేను హడావుడిని వ్యతిరేకిస్తా ఎప్పుడు ఆ భగవద్గీతలో చెప్పినట్టు వివిక్త జన సేవి దేశ సేవిత్వం ఏకాంతంలో ఉండు ఆ రాత్రి జన సంస్థ ఇంత స్పష్టంగా ఇంకా జన సాంగత్యం కోరుకోకుంటే మేము వెయ్యి మంది కలిపి పారాయణ చేసాం మంది కలిపి పారాయణ చేసాం ఎందుకు మంది వెయ్యి మంది మైకులో సౌండ్ కా లేదా ఊళ్ళో అందరికీ ఇబ్బంది పెడదానికా వీళ్ళు చేశారని ఇంకొకళ్ళు చేయడం వాళ్ళు చేసి మొత్తం సౌండ్ పొల్యూషన్ ఎక్కువైపోయింది దేశంలో అసలు పిల్లలు చదువుకోవడానికి లేదు ఎక్కడ ప్రతి సీజన్లో ఏదో దేవుడు ఏదో గోల ఇంతేనా ఈ గోళలకి గొట్టాలకి దేవుడు లొంగుతాడమ్మ ఏకాంతంగా ఉండి ఆ పారాయణ ఏదో ఏకాంతంగా చేయమను ఆ పూజే అభిషేకం ఏకాంతంగా చేయమని రెండవ పిలవద్దు తెలిపోతుంది భక్తుందో లేదో అది భక్తి అంటే అంతేగాని కానీ ఒక వంద మంది కలిసి సంతర్పణ చేసి భక్తి అంటే భుక్తి భగవంతుడు పూజలకి లొంగుతాడని ఎక్కడ చెప్పారు ఒక్క ప్రమాణం చూపించుకున్నాడు ఎవరినైనా సరే నన్ను పూజిస్తే లొంగుతాను నాకు అభిషేకం చేస్తే లొంగుతాను నాకు లక్షపత్రులు పూజ చేస్తే లొంగుతాను అన్న ప్రమాణం చూపించమనండి కర్మకాండ పెంచి బాగా వ్యాపార దృష్టి పెంచడానికి జరుగుతున్నది అది మీరేమనుకోకపోతే వాస్తవం మనం మన సంప్రదాయమే కాదు అది